హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించి తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గతంలో తల్లికి వందనం పథకం ద్వారా విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు 15,000 రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ విషయంలో చాలా మంది యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాలు అంటే విద్యార్థులకు సంబంధించిన తల్లి యొక్క బ్యాంక్ ఖాతాలో పేమెంట్ పడలేదని అయితే గుర్తించడం జరిగింది. గతంలో చాలా మంది వారికి పేమెంట్ అనేది పడలేదని గ్రీవెన్స్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఆ సమయంలో వెరిఫికేషన్ అది చేసిన తర్వాత కొంతమంది యొక్క బ్యాంక్ ఖాతాలకు పేమెంట్ అయితే వేయడం జరిగింది. వేసినా కూడా చివరిలో చాలా మందికి సంబంధించిన పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో పడలేదని ఈ అధిక మొత్తంలో కంప్లైంట్ వస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చివరి అవకాశాన్ని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు అయితే అందజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లోని సంబంధిత అధికారులకు పేమెంట్ కి సంబంధించిన వివరాలను అప్డేట్ చేసుకునే ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఎవరికైతే పేమెంట్ అనేది అంటే తల్లికి వందనం పథకం ద్వారా అర్హత అనేది సాధించి ఉండి పేమెంట్ అనేది ఎవరికైతే ఫెయిల్ అనేది అయిందో వారికి సంబంధించిన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో అంటే వారికి సంబంధించి ఎవరిదైతే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది నమోదు అనేది చేస్తున్నారో వారికి సంబంధించి నవంబర్ 13వ తేదీ లోపల తప్పనిసరిగా వారి యొక్క వివరాలు మరొకసారి అప్డేట్ చేసుకోవాలని అయితే తెలియజేశారు. అయితే ప్రస్తుతం తల్లికి వందనం పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వారి యొక్క తల్లి లేదా తండ్రికి సంబంధించి అంటే ఎవరైతే సంరక్షకులు ఉన్నారో వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కి అంటే వారికి సంబంధించిన ఆధార్ నంబర్ కు లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ కి పేమెంట్ అనేది వేస్తున్నారు కాబట్టి అలా వేసినా కూడా చాలా మందికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ పడలేదని అయితే గుర్తించడం జరిగింది. అటువంటి వారందరూ వారికి సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది వేస్తున్నట్లయితే ఫెయిల్ అనేది అయింది అనే దానికి సంబంధించి సచివాలయంలోని సిబ్బంది ద్వారా గుర్తించినట్లయితే వారు వెంటనే ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింకింగ్ అనేది చేసుకుని IFSC code ఏదైనా సరే మారి ఉన్నట్లయితే వెంటనే అప్డేట్ చేసుకోవాలని, ఒకవేళ అన్ని కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే బ్యాంక్ అకౌంట్ కు NPCI కనుక చేసుకున్నట్లయితే వెంటనే వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది పడే విధంగా చర్యలు చేపడుతున్నట్లు అధికారులు ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హత అనేది ఉండి పేమెంట్ అనేది మీకు ఫెయిల్ అనేది ఎవరికైతే అయి ఉందో అటువంటి వారందరూ గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా గ్రీవెన్స్ అనేది పెట్టుకోవాలని లేదా వారికి సంబంధించిన వివరాలు అప్డేట్ చేసుకోవాలని అధికారులు అయితే తెలియజేశారు. చివరి తేదీ నవంబర్ 13వ తేదీ అంటే మరొక 2 రోజులు మాత్రమే గడువు అనేది ఉంది కాబట్టి వెంటనే సంబంధిత లబ్ధిదారులు ఎవరైనా సరే వారికి సంబంధించి పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయినట్లయితే వెంటనే వారి యొక్క వివరాలు అప్డేట్ అనేది చేసుకోవాలని లేదా లిస్ట్ మీ యొక్క పేరు అనేది ఉందా లేదా కూడా చెక్ చేసుకోవాలని అధికారులు చివరి అవకాశాన్ని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకైతే ఇవ్వడం జరిగింది.